ఈ రోజు చిట్వేలి సభా భవనంలో జరిగిన మండలి సర్వసభ్య సమావేశంలో పాల్గొని అధికారులకు దిశానిర్దేశం చేసిన గౌరవనీయులు రైల్వే కోడూరు శాసన సభ్యులు అరవ శ్రీధర్. అనంతరం ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ railway Koduru T D P party incharge Mukka Rupanandareddy ఆధ్వర్యంలో రైతుల సమస్యలకు అధిక ప్రాధాన్యమిస్తూ త్వరితగతిన పరిష్కరించనున్నామని అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి ఉద్యోగులు వారధులని, గ్రామాల్లోని సమస్యలను ఎప్పటికప్పుడు నమోదు చేసి ఉన్నతాధికారులకు నివేదించాలని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల దార్శనికతతో నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు చేపట్టనున్నామని శాసనసభ్యులు అరవ శ్రీధర్ పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ, పోలీస్ శాఖ, education, housing, I C D C, electricity, I K B Velugu, M G M S, agriculture, irrigation departments, పలు శాఖల అధికారులు మరియు ఎంపీటీసీలు, సర్పంచ్లు పాల్గొన్నారు.
అంతే అంతే. ఏ ఏది ఏనా ఏది కావాలని? బి గ్రేడ్ త్రీ థౌజండా? మేము డబ్బులు వేసిన చెప్పినా కదా, ఒక ఫైవ్ థౌసండ్ మాకు ఇచ్చి కదా. ఆ, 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 క్రెడిట్ కింద క్రెడిట్ కింద. ఉమ్, అవును. ఆ, ఆ. ఏం విష్ణు? గుడ్ ఆఫ్టర్నూన్ విష్ణు. లేదు లేదు విష్ణు, ఎందుకు? ఆ, మండే కదా, మంగళవారం. ఉమ్, సోమవారం హాలిడే కదా. ఆ, అది ఈ ఆఫీస్లో పెడుతున్నాను, ఇక్కడ నుండి నేను ల్యాప్టాప్ తీసుకుని పెడుతున్నా. ఆ, ఉమ్, ఆ, ఓకే. ఏం విష్ణు? Good afternoon Vishnu. లేదు లేదు విష్ణు, ఎందుకు? ఆ, మండే కదా, మంగళవారం. ఉమ్, సోమవారం హాలిడే కదా. ఆ, అది ఈ ఆఫీస్లో పెడుతున్నాను, ఇక్కడ నుండి నేను ల్యాప్టాప్ తీసుకుని పెడుతున్నా. ఆ, ఉమ్, ఆ, ఓకే.